శ్రీ మాత్రే నమః. ఈ ఇల్లు మేము లాక్డౌన్లో కట్టుకున్నాం. ఆన్లైన్ వర్క్ చేసుకోవడానికి కన్వీనియంట్గా lighting, plug boards, switch boards అలాగ పెట్టుకునేసి రూమ్లో చేతికి అందే విధంగా టేబుల్ అంతా ఆన్లైన్ వర్క్కి సరిపోను సరిపోయే విధంగా తయారు చేసుకున్నాం. అయితే సెకండ్ లాక్డౌన్లో స్టార్ట్ చేసాం. ఇల్లంతా కంప్లీట్ అయిపోయేటప్పటికి ఆఫ్లైన్ వర్క్ కి వెళ్ళిపోయా వెళ్ళిపోవాల్సి వచ్చింది మేము. ఆ విధంగా అప్పుడు గృహప్రవేశం చేసాం, అయిపోయింది. సింపుల్గానే చేసామనుకోండి. అయితే మధ్య మధ్యలో కుదిరినప్పుడు హాలిడేస్ వచ్చినప్పుడు వెళ్ళిపోయి ఈ ఈ విధంగా కొంచెం వంట చేసుకుంటాము. మొన్న అయితే పాత అప్పుడు పెట్టిన పొయ్యి అది వేరే పొయ్యి ఉంది ఆ స్టవ్ గట్టు మీద, ఆ స్టవ్ మార్చి ఈ స్టవ్ పెట్టేసి మళ్ళీ కొంచెం దేవుడికి పొంగలి ప్రసాదం తయారు చేసాం. ఇది ఇది రాత్రి తొమ్మిదిన్నర ఆ టైంలో మొన్న ఫిబ్రవరి ఏడో తారీఖున మేము చేసాం మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు. అంతకు ముందర చేసినా కూడా మళ్ళీ ఇప్పుడు మాఘమాసం కదా అందుకని చెప్పేసి ఈ టైంలో చేసాము. రాత్రి తొమ్మిదిన్నరకి ఒక పక్క అందరికీ ఆకలేస్తుంది తిని పడుకున్నారు. మళ్ళీ మేము తొమ్మిదిన్నర అప్పుడు వెళ్ళిపోయి పర్వాలేదు ఇప్పుడైనా బాగుందని చెప్పేసి పంతులు గారిని అడిగితే మంచిదమ్మా ఈరోజు కూడా మంచిది, శుక్రవారం రోజు చేసి పెట్టవచ్చు అమ్మవారికి ఈ టైంలోనైనా అని చెప్పారు. అందుకని చెప్పి ఈ టైంలో పొంగల్ చేసేసి కొంతసేపు పూజ చేసి అమ్మవారికి ఏవో నామాలు చదివేసేసి అష్టోత్తరం అవి చదివి పొంగల్ నివేదన చేసాము. చాలా బాగుంది. అందరూ ప్రశ్నించారు ఆ టైంలో, లాక్డౌన్లో హౌస్ కట్టడం అంటే చాలామంది ఎందుకు ఎందుకు టైం ఎందుకు అంటే డబ్బు వేస్ట్ అయిపోద్ది, నాకు నెక్స్ట్ అసలు లాక్డౌన్ వల్ల ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలీదు, ఎన్ని ప్రశ్నలు వేశారో. అయితే ఎవరు ఎన్ని ప్రశ్నలు వేసినా మనకి ఒకరో ఇద్దరో మనకి మన వాళ్ళు ఒక మాట సహాయం చేస్తారు, లేదు అంటే నిలబడతారు అండగా. అలాంటప్పుడు మాత్రమే కొన్ని నిర్ణయాలు మనం ధైర్యంగా తీసుకోగలుగుతాం. ఆ విధంగానే మేము ఈ ఇల్లు కట్టుకున్నాం. ఆ టైంలో అందరూ భయపడ్డారు. చాలా వరకు కట్టాలనుకున్న వాళ్ళు ఇల్లు కట్టుకోకుండా ఆపేశారు. చేయాలనుకున్న పనులన్నీ ఆగిపోయినాయి. సిచ్యువేషన్ అలాగుంది. ఒకటి ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక లేదు, రెండు తర్వాత రెండు అసలు నెక్స్ట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుందో అని చెప్పి అందట్లేదు, ఎవరికి ఊహకు కూడా అందట్లేదు. ఆ టైంలో ఆ భయం టైంలో మేము ఖాళీగా ఉన్నామని చెప్పి ఒకటే ఒక దీని మీద ఈ ఇల్లు ధైర్యం చేసి కట్టుకోవటం అనేది God Blessing అనుకుంటున్నాను నేను. ఆ టైంలో వర్కర్స్ కూడా చార్జ్ సిక్స్ హండ్రెడ్ ఉంది. అదే ఇప్పుడు టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఇప్పుడు నైన్ హండ్రెడ్ అయిపోయింది వర్కర్ ఛార్జీ. అప్పుడు ఇసుక అస్సలు దొరికేది కాదు. రాత్రి రెండున్నరకి ఒకటింటికి కష్టపడి ఏదో రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఇచ్చేవాళ్ళు. ఏదంటే లైట్లు అదే డే టైం అయితే అసలు రానిచ్చేవాళ్ళు కాదంట. వాళ్ళు కూడా అంతగా చాటుగా అమ్మేవాళ్ళు, ఇసుక ఇచ్చేవాళ్ళు కూడా. మంచి ఇసుక కూడా ఇవ్వలేదు ఆ టైంలో. దాన్ని మళ్ళా చెక్ చేసుకొని చెక్ చేసుకొని వాడుకోవాలి. అదొక్కటి కొంచెం ఇబ్బందిగా ఉంది కానీ మిగతా అంతా బాగుంది. అయితే బ్యాంక్ ఇంట్రెస్ట్లు కూడా చాలా తక్కువ ఉంది అప్పుడు.
సిక్స్టీ ఫైవ్ పైసా ఉంది ఇంట్రెస్ట్ రేటు. ఇప్పుడు వచ్చేటప్పటికి ఎయిటీ ఫైవ్ పైసా ఉంది, ట్వంటీ పైసా తక్కువ ఉంది ఆ టైంలో. ఆ టైంలో కట్టుకోవడం వల్ల నాకు ఏమనిపిస్తుంది అంటే టైం కలిసి వచ్చింది ఒకటి. రెండోది రెండోది వర్కర్స్ కొంచెం పనులు లేవు కదా, శ్రద్ధగా చేశారు, గట్టిగా ఉంది పని. ఇప్పుడు చేసే పని ఆ లాక్డౌన్ తర్వాత మెడిసిన్ వాడాక వర్కర్స్ కూడా పని అంతగా చేయలేకపోతున్నారు. రెండోది రేట్లు పెరిగినాయి, ఇంట్రెస్ట్ పెరిగింది, టైం లేదు, ఎన్ని రకాలు. అంటే మేము లాక్డౌన్ని చక్కగా వాడుకున్నాము మా ఫ్యామిలీ అని అనిపిస్తుంది మాకు. లాక్డౌన్ టైంలో కూడా మాకు ఎక్కడ ఒక్క రోజు కూడా వేస్ట్ కాలేదు. ఫస్ట్ లాక్డౌన్ ఆ ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్ కొంచెం ప్రాబ్లం ఉంది, కానీ సెకండ్ లాక్డౌన్లో half days half three days online, three days online offline job చేసుకుంటూ వారంలో ఇది ఒక రెండు కొంతవరకు అప్ చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళం ఆఫీస్కి ఇద్దరమే. వెళ్ళిపోతే వాళ్ళే కొంచెం కట్టేవాళ్ళు. అలాంటప్పుడు కొంచెం డిస్టర్బెన్సెస్ జరిగాయి, వేస్ట్ జరిగేది. ఎందుకంటే ఎవరు ఇంట్లో లేకుండా వాళ్ళకి అప్పచెప్పేసి వెళ్ళిపోతే, ఒకవేళ పెద్దవాళ్ళు ఉన్నా వాళ్ళకి చెప్పినా మన పెద్దవాళ్ళు ఉన్నా వాళ్ళు వర్కర్స్ వినరు కదా, మనం ఉంటేనే చూసుకొని అది ఇదని చెప్తాము. అట్లాంటప్పుడే ఒకటి రెండు డిస్టర్బెన్సెస్, కానీ మిగతా అంతా పని చాలా నీట్గా గట్టిగా అయిపోయింది. అప్పుడు గోడలు కూడా చాలా స్ట్రాంగ్గా కట్టారు, ఎందుకంటే అంత హడావుడి లేదు కదా, బాగుంది ఇల్లు. ఇప్పుడు రాత్రి తొమ్మిదిన్నర అన్నాను కదా, అనుకోలేదు ఉదయం అదే ఇందాక కూడా అనుకోలేదు పూలు కోసి కోద్దామని చెప్పేసి. అందుకని చెప్పి ఇప్పుడు ఈ రాత్రి తొమ్మిదిన్నర అయినా కూడా ఈ టైం మంచిది పూజ చేసుకోవటం, అమ్మవారికి చేసుకోవచ్చు. అందుకని పూజ చేస్తున్నాం కదా. పువ్వులు ఏమీ లేవు, మన దగ్గర ఉన్న వెండి పూలు బంగారు కోటింగ్ ఉన్నాయి, అలాంటి పువ్వులతోనే ఇప్పుడు స్వామివారికి పూజ చేశాం. మనం ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు ఎన్ని విధాలుగా ప్రశ్న ప్రశ్నలు వేయబడతారంటే జనాలు, అర్హత ఉన్నాళ్ళు అడుగుతారు, అర్హత లేని వాళ్ళు అడుగుతారు. అర్హత ఉన్న వాళ్ళకి కొంచెం అభిమానం ఉంటుంది, మనల్ని అడగటానికి అర్హత ఉంటుంది, ఒక నలుగురికో ముగ్గురికో వాళ్ళకి కొంత కాకపోతే కొంత అభిమానం అడ్డం వస్తుంది. అర్హత లేని వాళ్ళకి అరవై ప్రశ్నలైనా వస్తాయి కనీసం. మనము అన్నిటికీ సమాధానం చెప్పకపోయినా ఒకటి రెండు వాటికి కొంచెం తెలుసో తెలియకో ఘాటుగానే ఇస్తాం సమాధానం, ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ఇచ్చే అరవై ప్రశ్నల్లో వినడానికే ఇబ్బంది కనిపిస్తాయి కదా మనకి. అందుకని మీరు ఏ ప్ర ఏ పని మొదలు పెట్టేటప్పుడైనా, ఏ పని మొదలు పెట్టాలని అనుకున్నప్పుడైనా మనకి నిర్ణయం కరెక్ట్గా తీసుకునేది చేతవ్వాలి. మన ఇంట్లో వాళ్ళని మనం కన్విన్స్ చేయగలిగి ఉండాలి. లేదు అంటే మనకి ఒకరో ఇద్దరు హెల్ప్ ఉంటారు, మోరల్ సపోర్ట్ అవ్వచ్చు, ఏదన్నా కానీ మనకి వాళ్ళకి మనకి అర్థం అవ్వాలి. కానీ కనిపించిన ప్రతి ఒక్కళ్ళకి ఎవరెవరికో సమాధానం చెప్పాలి, చెప్పిన తర్వాత పని మొదలెట్టాలి, ఆ రిజల్ట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, తర్వాత ఇందుకోసం ఇప్పుడు కోసం ఇన్ని చెప్పాలంటే పని సాగదు, ముందరికి సాగదు. అక్కడే డిస్టర్బెన్సెస్, అక్కడే గొడవలు స్టార్ట్ అవుతాయి. ఎక్కువ వరకు ఆగిపోతుంది గ్రోత్ అంటే జనాలకు ఇలాంటి విషయాలే. అవసరం లేకుండానే రిజల్ట్ గురించి క్యాలిక్యులేషన్ చేయడం, ఆ క్యాలిక్యులేషన్ మళ్ళీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం, ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసే దాంట్లో కొంచెం చిన్న చిన్న ఇవి వస్తాయి. అందుకనేసి పనులు మొత్తం ఆగి ముందర మొదలు పెట్టడమేమో కానీ మొదలు పెట్టకుండానే గొడవలు అయిపోతాయి, ఆగిపోతాయి చాలా చోట్ల. ఇది కాలేజీ, ఈ కాలేజీ కాదు ఆ కాలేజీలో జాయిన్ చేసేటప్పుడు, ఈ సంబంధం పెళ్ళి కాదు ఆ సంబంధం, ఇలాగా ఏదైనా సరే మనం ఒక నిర్ణయం కరెక్ట్గా తీసుకొని మన వెనక ఎవరున్నారు, మన ముందర ఎవరున్నారు, మన వెల్విషర్స్ ఎవరు, మనకి ఎవరు సపోర్ట్గా ఉన్నారు, అలాంటివి ఒకటి రెండు. కొన్నిసార్లు ఒక్కరే కూడా తీసుకోవాల్సిన టైం వస్తుంది. ఇప్పుడు జాబ్ చేంజ్ అవ్వాలనుకోండి, అది ఇంట్లో వాళ్ళకిను ఇంట్లో వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళకి పూర్తిగా అర్థం కాదు, లేదు అంటే కొంతవరకే అర్థమవుతుంది. అలాంటప్పుడు అయితే ఏం చేయాలి, సొంతగానే జాబ్ ఎవరం చేస్తాం వాళ్ళమే నిర్ణయం తీసుకోవాలి. ప్రమోషన్ కోసం ట్రై చేసేటప్పుడు, లేదంటే ట్రాన్స్ఫర్ కోసం ట్రై చేసేటప్పుడు, లేదంటే డెసిగ్నేషన్ చేంజ్ అవ్వాల్సినప్పుడు మన పక్క వాళ్ళకి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అయినా మిస్ అవుతుంది అర్థం కావటంలో. అలాంటప్పుడు మనం సొంతగా నిర్ణయం తీసుకోవాలి. ఈ ఈ ఇల్లు కట్టేటప్పుడు కూడా తప్పనిసరిగా ఎవరు ఎవరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళే నిర్ణయం తీసుకోవాలి. ఏంటంటే ఆ భారం చాలా ఉంటుంది ఇల్లు కట్టేటప్పుడు. ఫైనాన్షియల్ ప్రెజర్ అలాగే ఉంటుంది, తర్వాత మన మెంటల్ ప్రెజర్ అలాగే ఉంటుంది. అసలు ఒకటని కాదు, చాలా ఉంటాయి. వాస్తు డిస్టర్బెన్స్లు ఉంటాయి, తర్వాత మనకి పర్సనల్ డిస్టర్బెన్స్లు ఉంటాయి చుట్టుపక్కల వాళ్ళ నుంచి, ఎన్ని రకాలుగా ఉంటాయి. మెటీరియల్ డిస్టర్బెన్స్లు ఉంటాయి, వర్కర్ డిస్టర్బెన్స్లు ఉంటాయి, ఇంట్లో కూడా ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే మనం ఇంట్లో రోజు రొటీన్ అంతా చేంజ్ అయిపోద్ది ఇల్లు మొదలు పెట్టాక. ఆ రొటీన్లో చేంజ్ అయినప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా రిసీవ్ చేసుకోలేరు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి రిసీవ్ చేసుకున్నా ఒక్కొక్కసారి అసలు సిచ్యువేషన్స్ అలాగుంటాయి, టర్నింగ్లు అలా ఉంటాయి. అయితే ఇన్నిటికీ మూల కారణం బాగా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఏమి ఉండదు. ఈ మామూలుగా చేసుకోవాలి, కొంచెం ఉన్నంతలో చేసుకోవాలి, బడ్జెట్లో చేసుకోవాలని అన్న వాళ్ళకి ఒక టూ పర్సెంట్ ఎక్స్ట్రానే కష్టపడాల్సి వస్తుంది ఏ విషయంలోనైనా. ఇది కూడా అంతే. ఇప్పుడు ఏసీలో వెళ్ళే వాళ్ళకి ఎప్పుడైనా ప్రయాణం చేసినా ఎప్పుడు చేసినా ఒకటే ఉంటుంది. అదే మామూలు నార్మల్గా వెళ్ళే వాళ్ళకి చూడండి, అదేవిధంగా ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్న వాళ్ళు చేసే పనులు, ఉండే ఆలోచన, ఉండే విధానము అన్నీ వేరుగా ఉంటాయి. బడ్జెట్లో చేసుకునే వాళ్ళకి ఇలాంటివి ఉంటాయి. వీటన్నిటిని అధిగమించుకొని మెట్టెక్కటమే తెలుసుకోవాలి, నేర్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. మనం ఏం చేయాలనుకున్నా సరే ప్రశ్నలు ఎక్కువ వస్తాయి కదా, వాటిని ముందర అందరికీ సమాధానం చెప్పాలి, మెప్పించాలని అనుకోకూడదు. అట్లాగని చెప్పేసి నెట్ లెక్కలేనితనంగా కూడా ఉండకూడదు, అది మళ్ళీ ఇంకో దానికి దారితీస్తుంది. అందుకనేసేసి వీలున్నంత వరకు మీరు ఆ ప్రశ్నని పాజిటివ్గా ప్లాన్ చేసుకోండి. అంటే నిజంగా వాళ్ళు ఆ క్వశ్చన్ వేశారు, అది నీకు ఇంటర్నల్గానైనా దానికి సమాధానం వెతికి పెట్టుకోవాలి, అప్పుడే మీరు గెలిచినట్టు. ఇది నా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఎప్పుడైనా ఎవరైనా అడుగుతారు, ఈ పని ఎందుకు చేస్తున్నారు, ఈ జాబ్ ఎందుకు మారుతున్నారు, ఈ ఈ ప్రమోషన్ ఎందుకు వద్దనుకున్నారు అని అన్నప్పుడు మీరు దానికి మీ ఆన్సర్ మీ దగ్గర ఉండాలి. మీ దగ్గర ఉన్నప్పుడే మీరు గెలిచినట్టు. అంతేగాని ఏదో అవుడు దివుడు అంటారు కదా, ఆ విధంగా సమాధానం చెప్పడం, ఆ మనిషిని దూరం చేసుకోవడం, ఈ మ ఇక్కడ మనం డిస్టర్బ్ అవటం, ఇవన్నీ ఏంటంటే మైనస్లు మనకి ఎదగడానికి మైనస్లు. రెండోది ఏంటంటే డిస్టర్బ్ అవ్వడానికి ఇలాంటివి చాలా ఉపయోగ చాలా చాలా డిస్టర్బ్ అవ్వడానికి చాలా అవకాశాలు ఇలాంటివి. అవకాశం ఉన్నంత వరకు డిస్టర్బ్ కాకుండా ఉంటే ఏ పని చేస్తున్నా సరే ముందరికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ముందరికి వెళ్ళడం అంటే ఏంటి? ప్రశాంతంగా ఉండడం, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఒక అవకాశాన్ని క్రియేట్ చేసుకోవటం, ఆ అవకాశాన్ని పట్టుకొని ప్లాన్ చేసుకోవటం అంతే. ఓ పెద్ద స్థితి అంటే మనం ఎవరెస్ట్లో ఎక్కాల్సినంత కూడా కాదు, కనీసంగా ఉన్న స్థితి నుంచి ఒక రెండు బెడ్రూమ్ల ఇంట్లో నుంచి మూడు బెడ్రూమ్ల ఇంట్లోకి, లేదు అంటే ఇప్పుడు ఇది ఫస్ట్ ఫ్లోర్, మేము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము, కింద ఉన్నాము పైన కట్టుతున్నాము. ఎంత డిస్టర్బెన్స్ ఉంటుంది అనుకున్నారు? ఆ మెటీరియల్ ఇంట్లో అంతా పడుతూ ఉంటుంది. తర్వాత మనం ఆన్లైన్ వర్క్ చేస్తాం, ఈ సౌండ్స్ రాకూడదు, సౌండ్ వస్తుంటే అక్కడ ఒకసారి పవర్ ఉండదు. ఇంక ఒకటి కాదు రెండు కాదు, వీటన్నిటినీ అధిగమిస్తూ ఇల్లు తయారు చేసుకున్నాం. అది మాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అంతక అంతకన్నా తక్కువ టైం ఉంది. ఎందుకు అసలు ఆన్ ఆన్లైన్లో ఉన్నప్పుడే కొంచెం టైం మిగిలింది, ఆఫ్లైన్కి వచ్చాక ఆ టైం కూడా లేదు. తర్వాత కాస్ట్ ఒకటి పెరిగింది. తర్వాత ఇప్పుడున్న విధానంతో భయపడిపోతున్నాం కట్టాలంటే. అప్పుడు ఖాళీగా ఉన్నామనే ఒక థీము, ఎలాగూ కట్టాలనుకున్నాం కదా అనే ఒకటి ఒకటి రెండుని బేస్ చేసుకొని ముందరకు వెళ్ళగలిగాం. అందుకే మనకు వచ్చే ఆలోచనని ఎప్పుడూ కూడా దాన్ని కాపాడుకోవాలి. మంచి ఆలోచనలు కొన్నిసార్లు వస్తాయి, వాటిని పసిపిల్లల్లాగా కాపాడుకుంటేనే మనం ముందరికి వెళ్తాం. అందుకే మనకి భగవంతుడు సలహాలు ఇస్తాడు, ఒక్కొక్కసారి మనసుకి ఇస్తాడు. ఆ మనసుకి ఇచ్చినవి గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని వాటిని ఇంప్లిమెంట్ చేసుకుంటే ఇక మనకి మనకి భగవంతుడు భగవంతుడు అంటే నేచర్, నేచర్ నుంచి కొన్ని ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలు మన పరిస్థితులకు అనుగుణంగా వచ్చేస్తాయి ఒక్కొక్కసారి. వాటిని కాపాడుకోవటంలోనే మీ పరిస్థితి అంతా ఆధారపడి ఉంటుందని గమనించుకోవాలి ఎవరికి వాళ్ళు.